ప్రధానంగా ఈరోజు ఈ దేశంలో సమస్యలన్నీ లేవు, ఈ రెండు సమస్యలే ఉన్నాయి అనేది కాదు. వ్యవసాయ రంగంలో, కార్మిక రంగంలో ఒక మాటలో చెప్పాలంటే దాదాపుగా దేశవ్యాప్తంగా నిరుద్యోగంతో రైతులు అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న సమస్యలు ఉన్నాయి. కానీ అదే నేపథ్యంలో ఒక్కొక్క ప్లాట్ఫారం మీద కొంతమంది కలిసి వస్తారు. వ్యవసాయ రంగంలో రైతులకు గిట్టుబాటు ధర అని చెప్పేసి డాక్టర్ సూర్యనారాయణ రమ్మంటే రాడు. అంటే తనకు ఆ భావాలు ఉన్నాయి, తన సమాజాన్ని మార్చుకోవాలని కోరుకుంటున్నాడు. మరి కొంతమంది డాక్టర్లు తనకు సంబంధించిన సబ్జెక్ట్ మీదనే వస్తారు. అట్లా మనం ఏదైతే కొంతమందిని ఈ సమాజ మార్పులో భాగంగా కొంత సబ్జెక్ట్ వరకే పరిమితమైన వాళ్ళని కలుపుకొని ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి. అదే సమయంలో ఇవాళ ప్రాథమికంగా ఈ రెండు అంశాలు కూడా చాలా బలమైన అంశాలుగా ముందుకు వస్తున్నాయి. చాలా ప్రజలు కూడా ఈ రెండు విద్యా, వైద్యం అంశాలపైన చాలా ఇబ్బందులకు గురవుతా ఉన్నారు అనే అంశం పైన ముందుకు వస్తుంది కాబట్టి, చర్చ జరుగుతుంది కాబట్టి మనం ఈ రెండు అంశాల మీద ప్రజా సంఘాలు తీసుకుంది. వైద్యానికి అన్న చెప్పారు 0.1 అంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఉద్దేశం ఏంది, కేంద్ర ప్రభుత్వం యొక్క ఆలోచన ఏంది, కేంద్ర ప్రభుత్వం దేన్ని ప్రోత్సహిస్తుంది అంటే 1990 నుంచే ఈ దేశంలో ఉన్న అన్ని విధానాలపైన నూతన ఆర్థిక విధానాల్ని, సరళీకృత ఆర్థిక విధానాల్ని ముందు తీసుకొచ్చి ప్రజల యొక్క రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కుని కాల్రా చేస్తా ఉంది. ఈ నేపథ్యంలో మనం చూడాల్సింది ఈ వైద్య రంగంలో ప్రధానంగా ఏదైతే ఈరోజు నిర్లక్ష్యానికి గురి చేయబడుతుందో అది ప్రభుత్వాల యొక్క కుట్రపూరితంగానే, తన ఆలోచన పూరితంగానే కొనసాగుతుందని చెప్పక తప్పదు. దీనికి నలుగురు ప్రధాన కారకులు ఈ ప్రభుత్వ వైద్య విధానాన్ని మున్నమోపడానికి అని చెప్పడానికి, ఒకటి ప్రైవేట్లో ఉన్న మందుల తయారీ కంపెనీలు, రెండు సర్జికల్ అంటే ఆపరేషన్ చేయడానికి ఏ వస్తువులు అయితే కావాలో ఆ వస్తువుల తయారీ కంపెనీలు, మూడు పెట్టుబడిదారులు, నాలుగవది ఈరోజు మొత్తం ప్రభుత్వం మీద ఆజమాషి చెలాయిస్తున్న ప్రజాప్రతినిధులు. ఈ నాలుగు శక్తులు ఈరోజు ప్రభుత్వంలో వైద్య రంగాన్ని మున్నమోపడానికి, వైద్య రంగం పట్ల ఒక అపనమ్మకాన్ని ప్రజలు కలిగించడానికి చేస్తుంది. మనలాంటి సంఘాలు, మనలాంటి భావాలు కలిగిన, ప్రగతిశీల భావాలు కలిగిన వ్యక్తులుగా కానీ సంస్థలుగా కానీ ఏం చెయ్యాలి అనేది కూడా మనం ప్రశ్నించుకోవాలి.
అందరికీ ఆరోగ్యం అనేది ప్రభుత్వం బాధ్యత. మన దగ్గర అన్నిటికీ గోల్డ్ వసూలు కూడా, గోల్డ్ వీకేసి అది పన్నులు వసూలు చేస్తున్నారు కదా, మరి ఇదెందుకు లేదు? నువ్వు చెప్పినట్టుగా అన్నీ వింటున్నాము, అన్ని పన్నులు కడుతున్నాము, బస్ ఛార్జీలు పెంచినప్పుడల్లా నోరు మూసుకొని ఉన్నాము, అది పెట్రోల్ ఛార్జీలు పెంచినప్పుడల్లా నోరు మూసుకొని ఉన్నాము, బియ్యం ఖరీదు పెంచిండ్రు, దానికి ఏమంటలేము. కానీ మరి మా ఆరోగ్యం గురించి మీరు ఎందుకు పట్టించుకోరు? ఇది ప్రభుత్వం యొక్క బాధ్యతనే. అన్ని రకాల వైద్య, విద్య, ఆరోగ్య సేవలను జాతీయం చేయాలి. అయితే అది ఇప్పుడప్పుడే సాధ్యం కాదు. అంటే దీని ప్రధానంగా ప్రభుత్వ వైద్య వ్యవస్థ ఉండాలి, 70% ప్రజలకు సేవ చేసేటట్టుగా ఉండాలి. మిగతా 30%కి ఎవరికైతే తొందర ఉన్నది, ఎవరైతే తలనొప్పి రాగానే సిటీ స్కాన్ చేయించుకుందాం అనుకుంటారో వాళ్ళ కోసమని ప్రైవేట్ సెక్టర్ ఉన్నది, దాన్ని మనం కాదంటే ప్రైవేట్ సెక్టర్ కూడా ఉండాలి. ఎందుకంటే ఈ ఒక్క ప్రభుత్వ దాంతోనే సాధ్యమయ్యేది కాదు. నేడు ఆరోగ్య రంగం దారుణమైన పరిస్థితులలో ఉన్నది. ఆరోగ్యానికి ప్రాతిపదికలైన శుభ్రమైన నీరు, పుష్టికరమైన ఆహారం, కాలుష్యరహితమైన గాలి, గౌరవప్రదమైన జీవనోపాధి, వివక్ష లేని సామాజిక జీవనం ముఖ్యంగా అట్టడుగున ఉన్న కులాలకు, వర్గాలకు లభించడం లేదు. ఆరోగ్యం అంటే రోగరాహిత్యం మాత్రమే కాదు. ఆరోగ్యం శారీరక, మానసిక, ఆర్థిక, సాంస్కృతిక అంగాలను కలిగి ఉంటుందన్న విషయం మరుగున తోసివేయబడుతున్నది. ప్రభుత్వ లెక్కలలో ఇన్ని స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభించామని, ఇన్ని ఆసుపత్రి పడకలు పెంచామని చెప్పుకుంటూ ఆరోగ్యానికి గల శాస్త్రీయమైన నిర్వచనాన్ని దాటవేసి ప్రభుత్వం చేయవలసిన కర్తవ్యాలను మర్చిపోయి ప్రజలను మభ్యపెడుతున్నారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ, ప్రభుత్వ ఆరోగ్య సంస్థ, సారీ, ప్రపంచ ఆరోగ్య సంస్థ, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ స్థూల జాతీయ ఆదాయంలో 8% ఆరోగ్య రంగంపై ఖర్చు చేయాలనే సిఫారసును ప్రభుత్వాలు ఎప్పుడూ అమలు చేయలేదు. అంటే మన గ్రాస్
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సూరి సార్కు, ఈ సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి కామ్రేడ్ సురేష్ అన్నకు, వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున ముందుగా ఈ అంశాన్ని తీసుకోవడం అనేది ప్రథమం అనేది మంచి విషయము. అది చాలా రోజులుగా ఉన్నటువంటి విషయమే. అందుకని ఇది ఎట్లా తీసుకుపోవాలనేది సార్ కొన్ని అంశాలని, ఏమేమి డిమాండ్స్తో మనం ముందుకు పోతే మంచిదనేది కూడా కొన్ని పాయింట్స్ తయారు చేశారు. కాబట్టి సార్ ప్రత్యేక మా సంఘం తరఫున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. గత 40 ఏళ్ల కింద మన గద్దరన్న పాట రాశాడు కదా, నేను రాను బిడ్డో సర్కారు దవాఖానకు, సస్తే సావు చెయ్యి మనుంటే గంజి పోయ్యు, నేను రాను బిడ్డో సర్కారు దవాఖానకు అంటే అందరూ కూడా చాలా చాలా 90కి ముందు ఈ పాట, నేను చిన్నగానే ఉన్నా, 90లో నేను టేప్ రికార్డులో వింటుంటే ఈ పాటని. అంటే ఎందుకట్లా అంటే వైద్యం అనేది ఇది ప్రజలకు అందదనే విషయాన్ని ఆయన చాలా కింద ప్రచారం చేయగలిగాడు. అంటే 40 ఏళ్ల నుంచి వస్తున్న సమస్యను 90, 91 తర్వాత విపరీతంగా సర్కార్ దవాఖానలు కాదు, ప్రైవేట్ దవాఖానలు వచ్చేసినాయి. ఇక వైద్యం అనేది ప్రభుత్వ ఆధీనంలో లేదు అనే సంగతి 91 తర్వాత అది బయటపడిపోయింది. మీకు చెప్తే 89 నుంచి కదా ప్రైవేటు స్కూళ్ళు కూడా విపరీతంగా వస్తున్నాయి, 90, 89 నుంచి కదా. అంటే మెల్లమెల్లగా ప్రభుత్వ ఆధీనంలో లేనటువంటి వ్యవస్థ ఈ భారతదేశంలో తయారైంది. దానికి ప్రధాన కారణం ఎవరు అని అంటే పాలకులే ప్రధాన కారణం. పాలకులే దీన్ని అట్లా పొల్యూట్ చేస్తున్నారనే సంగతి కూడా మనకు అర్థమైంది. ఇక కొంత వైట్ కాలర్స్కు, ముఖ్యంగా ప్రజా సంఘాల నాయకులు, గద్దరన్న అసంటోడికి. కానీ ప్రజలు ఇది మాది, మా బాధ్యత మీది కదా అనేటటువంటి ఒక చైతన్యాన్ని తీసుకురావడంలో ప్రజా సంఘాలుగా, ప్రజా ఉద్యమకారులుగా లేదా ప్రజలకు అందాల్సిన చైతన్యం అందకపోవడం వల్ల ఇది మాది కాదేమో అనేటటువంటి ఆ నిరాశ నిస్పృహలతో ఉన్నట్టు ఉండడం వల్లనే ఈ రోజు మరోసారి ఎజెండాకి సూరి సార్ తీసుకురావడం అనేది, అడవిలో పుట్టిన సారు, అడవనులతో సోపతి చేసిన సారు ప్రజలకు ఎట్లా తీసుకుపోవాలని మరోసారి తీసుకురావడం అనేది చైతన్యం కలిగింది. అందుకని సారు అనేక విషయాలు చెప్పాడు. అందులో అన్ని విషయాలతో పాటు ఇది కూడా చేర్చాలని, వైద్య విద్యని కూడా ప్రాథమిక లేదా వాళ్ళ మాతృభాషలోనే బోధించే విధంగా మనం డిమాండ్ చేయాలి. మాతృభాషలోనే ఉండాలి ఏ విద్య అయినా, వైద్య విద్య అయినా పర్వాలేదు. ఇవాళ భారతదేశంలో మేజర్గా డాక్టర్లు ఉన్నటువంటి రాష్ట్రం ఏదైనా ఉందంటే తమిళనాడు కదా. తమిళనాడులో మాతృభాషనే వాడు ప్రామాణికంగా తీసుకుంటాడు. వాడు నేను వేరే భాషను బోధించనంటాడు, అవసరమైతే కమ్యూనికేషన్ కోసం ఇంగ్లీష్ని వాడతా అంటాడు, కానీ వాడు ఇతర భాషను వాడు తీసుకోడు. ప్రపంచంలో కూడా మాతృభాష తప్ప ఏ భాషలైనా అది అద్దెకు తీసుకున్న భాషలాగానే ఉంటుంది, అద్దె భాషనే అది. కానీ అమ్మతో వచ్చినటువంటి భాష, మాతృభాష వాడు ఇంకా సృజనాత్మకంగా వాడు మాట్లాడడానికి, పరిశీలన చేయడానికి, పరిశోధన చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రపంచంలో కూడా జర్మనీ, జపాన్ లాంటి దేశాలు కూడా ప్రాథమిక భాష ఏదంటే మాతృభాషలోనే వాడు బోధన చేయాలనేటటువంటిది ఉంది. దీన్ని కూడా ఈ విద్యా వైద్యానికి సంబంధించినటువంటి దానిలో కూడా ప్రాథమిక మాతృభాషలోనే వాడు స్టడీ చేసే విధంగా మనం డిమాండ్లో తీసుకొస్తే మంచిదనేది కూడా నా సార్ సూచన. అది చేస్తే మంచిదనేది కూడా అది అనేక డిమాండ్స్తో పాటు. ఇంకో విషయం, ఈ జిల్లాలో సుమారు 25 లక్షల మంది ఉన్నట్టుగా 21 లెక్కల ప్రకారం చెప్తారు. అన్న చెప్పిండు, క్యూబాలో అయితే 80 లక్షలు లేదా కోటి లోపు ఉన్నటువంటి వాళ్ళు ఒక 100 మందికి డాక్టర్ ఉన్నాడు కదా, 100 మందికి డాక్టర్ ఉన్నాడు. కనీసం అక్కడ 1000 మందికి డాక్టర్ లేడు. ఆ స్పృహ లేదు కదా మనకు. 1000 మంది అంటే జిల్లాలో 25 అంటే 2,500 మంది కావాలి. 2,500 మంది డాక్టర్లు ఈ జిల్లాలో కావాలి. నాకు తెలిసి దగ్గర దగ్గర 500 కూడా లేరేమో. 500 మంది డాక్టర్లు కూడా ఈ జిల్లాలో ఎవరు ఎంబీబీఎస్ డాక్టర్లు, సర్కారు, గవర్నమెంట్, ప్రైవేట్ ఎవరు చూసుకున్నా అంటే 1000 మందికి ఒక డాక్టర్ కూడా లేడు. మరి ఈ ఎట్లా మనం ప్రజలకు ఒక నాణ్యమైన వైద్యం ఎట్లా అందిస్తామనేది కూడా ఒక చర్చ తీసుకురావాలి. సార్ చెప్పిన డిమాండ్లు పెట్టుబడిదారి పాలకులు తీసుకురారు. ఇవన్నీ అనేకం కూడా ఎప్పుడు అమలవుతాయి అంటే ప్రజల ప్రభుత్వం, ప్రజలు చైతన్యం కలిగి తీసుకురావాల్సినటువంటి బాధ్యత ఉంది. ఈ డిమాండ్ మనం ఇప్పుడు చేస్తాం. ఇవన్నీ అమలు కావాలంటే నిజంగా ఈ సమాజం మారాలా, ఈ సమాజంలో ఉండేటటువంటి ఈ పాలక వ్యవస్థ కూడా మారాలి.
ఈ ఇప్పుడున్నటువంటి పాలకులందరూ లాభం కోసమే, వాడు లాభాపేక్ష కోసమే పెట్టుబడిదారి ఆ పరిపాలన కొనసాగిస్తున్నాడు. వాడు ప్రజలు ఎట్లన్నా పోని. నేను చెప్తాను సార్ ఒక విషయము, అది ఎట్లనో నాకు తెలియదు. ఇలా షుగర్ వ్యాధి వచ్చింది కదా, షుగర్ ఎందుకు వస్తుందో చెప్పాలి. అసలు ఎవడు చెప్పడు, నువ్వు టాబ్లెట్ వాడాలా అంటాడు. అంటుండా లేదా? నేను కూడా బాధితుడైనా, నేను కూడా బాధితుడిని. అసలు షుగర్ ఎట్లా వస్తుందో చెప్తే కదా, ఆ షుగర్ ఎట్లా రివర్స్ చేయాలో అర్థమైంది కదా. షుగర్ అనేటటువంటిది మన తిండి తినే దాంట్లో డిసార్డర్ వల్ల వస్తుంది. మనం మెల్ల తగ్గించుకోవాలి. అసలు నువ్వు చక్కెర స్థాయి కలిగినటువంటి, క్వాంటిటీ కలిగినటువంటి ఫుడ్ అవాయిడ్ చేయాలనేది ఏ సర్కారు చెప్పదు, డాక్టర్లు కూడా చెప్పరు. కానీ నువ్వు వాడాలి అంటాడు. ఇవాళ ఒక టాబ్లెట్ వాడు, రేపు ఇన్సులిన్ వాడు, అవసరమైతే ఇంకా అవసరమైతే సెలైన్ ఎక్కించుకో అంటాడు. అదే వాడికి కావాల్సింది ఏమి? వాడికి డబ్బులు కావాలి. వాడు ఏమైతే వాడికి అవసరం లేదు. వ్యవస్థ లోపల లాభాపేక్ష కోసం మాత్రమే వ్యవస్థ నడుస్తున్నది. అందులో డాక్టర్లు కూడా ఉన్నారు. దీన్ని కూడా మనం ప్రచారం చేయాలి.